హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Shabbir sir. ఈ వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి జిల్లా కోర్టు ఉద్యోగాలకు సంబంధించి ఏదైతే కేసు నడుస్తుందో ప్రధానంగా ఆ కేసు సంబంధించి మనకి అప్డేట్స్ ఏంటి, అదేవిధంగా రిజల్ట్ అనేటటువంటి ఎప్పుడు రాబోతున్నాయి, దీనికి సంబంధించి మనము ఈ వీడియోలో అయితే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని చూస్తే ప్రతి ఒక్కరు ఒక చిన్న లైక్ చేయండి, అదేవిధంగా ముందు వరకు షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఓకే, ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో వాళ్ళందరితో నా రిక్వెస్ట్ వచ్చేసి వీడియోని ఒక చిన్న లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు త్వరగా చేసుకోండి. రైట్, ఇక లేట్ చేయకుండా మన టాపిక్లోకి అయితే వెళ్దాం, వచ్చేయండి. ప్రజెంట్ మనం చూసుకున్నట్లయితే దాదాపు 4 నెలల పైచిలికే మనము ఎగ్జామ్స్ అన్నీ కంప్లీట్ చేసుకుని రిజల్ట్ కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నాము. ఓకేనా? అయితే ఎవరైతే 8 ఇయర్స్ నుంచి 9 ఇయర్స్ నుంచి కాంట్రాక్ట్ బేస్గా జాబ్ అయితే చేస్తున్నారో వాళ్ళందరూ కేసు వేయడం జరిగింది. ఈ కేసు అనేటటువంటిది దాదాపు 2024 నుంచి నడుస్తూ ఉంది. ఎందుకంటే మమ్మల్ని రెగ్యులైజ్ చేసేయండి, రెగ్యులర్గా ఉద్యోగులుగా మమ్మల్ని పరిగణించండి, మమ్మల్ని రెగ్యులర్ ఉద్యోగులుగా విలీనమైతే చేసేయండి అని చెప్పి వాళ్ళు పోరాటం అయితే చేస్తూ ఉన్నారు. అయితే ప్రధానంగా వాళ్ళని రెగ్యులర్ చేస్తే వచ్చేటటువంటి నష్టం ఏమిటంటే, ప్రధానంగా ఈ కాంట్రాక్ట్ బేసిస్ ఉద్యోగాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు ఎలా అయినా రావచ్చు. ఆనాడు ఆ పరిస్థితుల్లో ఎలా ఉందో పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ కానీ, అదేవిధంగా ఇతర ఇతర కొన్ని అనేక కారణాల వల్ల వాళ్ళు ఆ జాబ్ అయితే చేస్తూ ఉన్నారు. అయితే వాళ్ళకి కొంత శాలరీ పెంచడము లేదా నెక్స్ట్ నోటిఫికేషన్లో చూడడము అలా చేస్తే మేబీ మంచిది ఉంటుంది. ఓకేనా? అలా కాకుండా వీళ్ళు ఏమంటున్నారంటే డైరెక్ట్గా మమ్మల్ని రెగ్యులైజ్ చేసేయండి అనేటటువంటి ధోరణి అయితే వీరిదైతే ఉందండి. అలా చేసేస్తే ఏమవుతుందంటే నెక్స్ట్ రిక్రూట్మెంట్ అనేటటువంటిది డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఏదైతే ఎగ్జామ్స్ రాసి వస్తారు కదా, అటువంటిది ఆ యొక్క పద్ధతే ఇక కంప్లీట్లీ క్లోజ్ అయ్యేటటువంటి ఛాన్సెస్ అయితే ఉంది. కాబట్టి వాదనలు ప్రతివాదనలు విన్నటువంటి జడ్జెస్ 2024 నుంచి ఇప్పటి వరకు ఇంకా కంప్లీట్లీ మీ యొక్క వాదనలన్నీ కంప్లీట్గా విన్నాము, ఇంకా చాలు, ఇక మేము తీర్పునైతే రిజర్వ్ అనేటటువంటి చేస్తున్నాము. ఓకేనా? ఇక రిజర్వ్ అనేటటువంటిది ఏంటంటే ప్రధానంగా దీనికి మన స్పెసిఫిక్గా మన రాజ్యాంగంలో ఒక టైం అంటూ ఏమీ లేదండి. కాకపోతే మన అత్యున్నత న్యాయస్థానం భారతదేశానికి సంబంధించి సుప్రీంకోర్టు ఏదైతే ఉందో ఆ సుప్రీంకోర్టు యొక్క సాంప్రదాయం ఏదైతే ఉందో ఆ సాంప్రదాయపరంగా ఏదైనా తీర్పును మనం కానీ రిజర్వ్ చేసినట్లయితే, అంటే కోర్టులు రిజర్వ్ చేస్తే వితిన్ 3 మంత్స్లో కల్లా వచ్చేసి ఆ యొక్క జడ్జిమెంట్ అనేటటువంటిది ఓపెన్ చేయాల్సి అయితే ఉంటుంది, తెలియజేయాల్సి అయితే ఉంటుంది. ఓకేనా? అయితే ఈ నేపథ్యంలోనే ఒకవేళ ఎవరైతే ఎగ్జామ్స్ రాశారో వాళ్ళకి ఫేవరబుల్గా కానీ వచ్చినట్లయితే తీర్పు వితిన్ 1 మంత్లో కల్లా రిజల్ట్ అయితే వచ్చేస్తుంది. ఒకవేళ ఒకవేళ మనకు ఫేవరబుల్గా రాకపోతే, ఒకవేళ వాళ్ళకి ఫేవరబుల్ వస్తే ఒక 2 or 3 months కల్లా ఖచ్చితంగా ఫిబ్రవరి ఎండింగ్ కల్లా వచ్చేసి రిజల్ట్ అయితే వచ్చేస్తుందండి. ఓకేనా? అది కూడా కాకపోతే మన డిసెంబర్ ఎండింగ్లో కల్లా కూడా లేదా 15 డేస్లో కల్లా కూడా రావచ్చు. 2 వీక్స్ కల్లా, డిసెంబర్ మంత్ ఎండింగ్ కల్లా వచ్చేసి 99.99% వచ్చేసి మేబీ రిజల్ట్ అయితే వచ్చే ఛాన్స్ అయితే ఉందండి. ఓకేనా? ఒకవేళ మన దరిద్రం అయితే తాండవం చేసినట్లయితే ఖచ్చితంగా కంప్లీట్లీ 3 మంత్స్ లోపు అయితే వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. ఎనీవే ఏదేమైనప్పటికీ కూడా గాయస్, హైకోర్టు ఉద్యోగాలకు ఏవైతే ఉందో నోటిఫికేషన్, దానికి ఆల్రెడీ ఫైనాన్షియల్ క్లియరెన్స్ కూడా లభించింది కాబట్టి ఈ ప్రాసెస్ ఏదైతే ఉందో ప్రజెంట్ డిస్ట్రిక్ట్ జ్యుడిషియరీకి సంబంధించినటువంటి ఆ యొక్క జాబ్స్ కంప్లీట్లీ రిజల్ట్ అనేటటువంటి వచ్చేసి మెరిట్ లిస్ట్ రిలీజ్ చేసేసి ఇదంతా అయిపోయిన తర్వాత ఫర్దర్గా మనకి నెక్స్ట్ వచ్చేటటువంటి నోటిఫికేషన్ హైకోర్టు నోటిఫికేషన్. ఇందులో కూడా సేమ్ ఇటువంటి పోస్టులే ఉంటాయి. ఓకేనా? ఇంకా ఎక్కువే ఉండే ఛాన్సెస్ అయితే ఉన్నాయండి. 10th base, 12th base, degree basis మీద జాబ్స్ అయితే ఉంటాయి కాబట్టి అభ్యర్థులు వాటికి కూడా ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేసేయండి, కొనసాగిస్తూ ఉండండి. Okay, thank you so much అండి. ఇటువంటి లేటెస్ట్ బ్రేకింగ్ అప్డేట్స్ కోసం ప్రతి ఒక్కరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే వచ్చే బెల్ సింబల్ యాక్టివేట్ అయితే చేసుకోండి. Okay, thank you so much.